Hi viewers, welcome to R K properties అండి. ఈరోజు మనకు ఒక పది గుంటలు సేల్కి అయితే వచ్చింది. మనకు అది నేషనల్ హైవే, మనకు వరంగల్ టు హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే. ఆ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అవుతుంది. మనకి దీనికి దారి వచ్చేసి ముప్పై ఫీట్ల దారి వస్తుంది. ఇది మనకి దారి. మనకు సైడ్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ కడి నుంచి ఇక్కడ వరకు ముప్పై ఫీట్లు ఉంటుంది. మళ్ళీ ఇటు సైడ్ కూడా ముప్పై ఫీట్ల దారి వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ముప్పై ఫీట్లు, మొత్తం ఇక్కడ నుంచి కింది వరకు ఉంటుంది మొత్తం సైట్. మనకి ఆలేరు టౌన్కి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూ ఫ్రీ కాస్ట్ వాళ్ళు వేసి గేట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో ఒక బోర్ కూడా ఉంది, మోటార్ మాత్రం లేదు. వెనకాల మొత్తం ఆలేరు అది. మనకి ఇది గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏదన్నా తోట కానీ బాగా పనిచేస్తుంది. ముందు ఇక్కడ పక్కన వెంచర్సే ఉన్నాయి, ఇదంతా వెంచరే. మనకి హైదరాబాద్ నుంచి అయితే ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది. మనకి ముప్పై ఫీట్ల రోడ్ ఫేస్తో మంచిగా ఉంది సైట్ అయితే. సో మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి ఎనిమిది లక్షల గుంట అయితే చెప్తున్నారు. చుట్టూ మొత్తం వెంచర్సే ఉంటాయండి. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన నెంబర్ పైన ఉంటుంది, పైన నెంబర్కి అయితే కాల్ చేయండి.